శ్రీకృష్ణ దేవరాయ ఉద్యాన కళాశాల ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఘనంగా. అనంతపురం నగర సమీపంలో ఉన్న శ్రీ కృష్ణ దేవరాయ ఉద్యాన కళాశాలలో ప్రపంచ పర్యావరణ దినోత్సవము సందర్భంగా కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ ఎన్ నారాయణ రెడ్డి మరియు పర్యావరణ శాస్త్ర విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎల్ నాగిరెడ్డి ఆధ్వర్యంలో బోధన మరియు బోధనేతర సిబ్బందితో పాటుగా విద్యార్థిని, విద్యార్థులు కళాశాలలో దాదాపుగా 1000 మొక్కలు నాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ బాలాజీ విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ పల్లె కృష్ణ కిషోర్ రెడ్డి మరియు మానేజ్మెంట్ రిప్రెసెంటేటివ్ శ్రీకాంత్ రెడ్డి విచ్చేసి నవగ్రహాలు, నక్షత్రాలు మరియు రాసులుకి సంబంధించిన మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు విద్యార్థిని, విద్యార్థులకు పర్యావరణము మీద అవగాహనా కల్పిస్తూ మొక్కల యొక్క విశిష్టత గురించి తెలియపరిచి మొక్కలు నాటించారు. అలాగే ప్లాస్టిక్ వాడకం దానితో వచ్చే అనర్థాల గురించి వివరించారు. అదే విధంగా ప్రజలు అందరూ పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలను నాటి వాటిని పరిరక్షించి కాపాడాలని అలాగే ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు doctor Aravinda, doctor Nagaraju, doctor Jeevan, doctor Anil, doctor Jawahar Reddy, doctor Ranjith, doctor Sivaroop, Rupavathi, doctor Basavaraju, doctor Ramanjaneyulu, doctor Pavitra, Sainath, doctor Yogesh, doctor Manjula, Preethi, Vaishnavi, Akhila, Deepika మరియు డాక్టర్ తొయిజాక్షితో పాటుగా దాదాపు 200 మంది విద్యార్థిని, విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు అశ్విని నక్షత్రం రా వచ్చేసి. ఈ మేడం వచ్చేసి ఒక నిమిషం
నాగిరెడ్డి సార్ మీకు ముందుకు.
తీసుకో, కొంత మట్టి తీసుకో. ఏ ఉండు ఉండు, నువ్వు కాదు, ఆచారం ప్రకారం దిగు. ఏం కాదు, కాళ్ళకి ఏం కాదు నీకు. మళ్ళీ కడుపు వెయ్యి.
This plant is Adhatoda vesica. అడ్డసరం అంటారా? అడ్డసరం అంటారు. ఈ మేడం నక్షత్రం వచ్చేసి అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రానికి తగినటువంటి మొక్కను ఈమె నాటి నీళ్లు పోస్తా ఉంది. చేయండి. మరి అంత దగ్గర దగ్గర, ఎందుకంటే చిన్న చెట్టు కదా. చాలు. ఓకే, ఇది అనమాట. భరణి ఎవరు? భరణి
అంత అయిపోయిందా?
కంట్రోల్డ్ బై ఎవరు?
సార్, అటు సైడ్ వెళ్ళండి.
ఇది పక్కన పెట్టండి. ఎవరు లేరు.
పార్టీ ఆఫీస్లో వచ్చింది స్టాండ్.
నెక్స్ట్ ఉంచురా, ఉంచు. పోయిందా? రోహిణి ఎవరు? రోహిణి
అశ్వని, భరణి, రోహిణి.
చేపిస్తాను నేను, చేపిస్తాను. ఈ చెట్టు ఏదో చెప్తుండాలిరా మీరు బాబు. మకా, పుబ్బ అండ్ ఉత్తర ఫస్ట్ పాదం.
నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టు.
నెక్స్ట్ ఎక్కడ?
నెక్స్ట్ నాటేశారు సార్.
అన్నీ మ్యాంగో అనేది ఏంది ఒకటి, ఇంకా మిగతా ఉంటాయి కదా.
నెక్స్ట్ లిబ్రా
తోలుతుడు ఇదిగో బాబు ఇటు రండి. ఉత్తర 2 3 4, హస్త 1 2 3 4, చిత్త 1 2. ఉత్తర, హస్త, చిత్త. ఉత్తర 2 3 4, 1 కాదు, 1 అయిపోయింది ఆడ. ఉత్తర 2 3 4, హస్త 1 2 3 4, చిత్త 1 and 2. ఎవరు? ఉత్తర, హస్త, చిత్త ఎవరు లేరా? గో టు తుల. చిత్త 3 4 ఎవర్రా? ఎవరు? తులారాశి అంటే ఏది? స్వాతి. చిత్త, స్వాతి 1 2 3 4, విశాఖ 1 2 3. నీదేంది? స్వాతి ఎన్నో పదం? ఏ పదమైనా ఇదే స్వాతి. తీసుకోండి, తీసుకోండి. ఆ గడ్డి తీయండి.
పారాడు ఉందిలేండి. ఒకరు పట్టుకొని ఒకరు తీయండి సార్.
మీ పేరు ఎక్కడొచ్చింది?
శివ సార్.
రండి. నక్షత్రం ఏంది? రాశి ఏంది?
శివ సార్, ఇటు ఒకసారి.
తెలియదా? తెలియకపోతే దానికి కూడా మంత్రం ఉంది. కెమెరా ఫేస్ చేయండి. At the same time do this అని చేయొచ్చు.
మధ్యలో తీసి పక్కన పడేయండి. కింద కింద hold hold down, hold down, roots పోకూడదు.
అది paper.
Very good, very good. పట్టుకొని పెట్టండి. మట్టి పోయి పార తీసుకో పైనుంచి. వృశ్చిక రాశి ఎక్కడ రా? పద, అక్కడ పండి. ఎక్కడ వృశ్చికం?
నాగిరెడ్డి సార్.
ఉండు, ఉండు, తొందరపడు. విశాఖ 4, విశాఖ 4. నువ్వా? రా. ఉండు ఉండు, కొద్దిగా ఉండు. అనురాధ
సార్ నాగరాజ్.
తర్వాత 1 2 3 4 అనురాధ. జ్యేష్ఠ, జ్యేష్ఠ 1 2 3 4 రండి. మొక్క చెప్పండి, పట్టుకోండి ఇక్కడ,
కవర్ తీసి.
పట్టుకోండి, పట్టుకోండి,
అక్కడ
తీసుకోండి. కవర్ తీసారా లేదా? Nagaraju, keep your part, do your part. నువ్వు చెయ్యి, చెయ్యి.
సార్ మీరు కొంచెం ఇట్లా.
పార లేకపోతే చేతి అబ్బా, మట్టేసి నాలుగు పిరికలు మట్టి పోయి.
అక్కడ చూడండి సార్, కెమెరా కల్లా ఒకసారి.
అటు అటు చూడు స్వామి, ఆడ
ఇక్కడ
సార్ ఈ పక్క అట్లా.
ఆయన టీవీకి వచ్చాడు, నువ్వేమో అది ఏమో చూపిస్తాడు. ఆడు నిలబడుకో.
ఫేస్ ఇక్కడ చూడండి సార్, నాగిరెడ్డి సార్.
ఏంటి సార్ కొద్దిగా అట్లా.
అయిందా?
సార్.
ఇది అయితే వృశ్చిక రాశి అయిపోయినట్టేనా? నువ్వు ఏ
రైట్.
సారే సారే సార్.
సారు పేరుతోటి అంటే వస్తుంది. నాని నూనె నోయి వృశ్చికంలోకి వస్తుంది, నాది కాదు.
రైట్
నక్షత్రం ఏంది? మూల. మూల ఎవరున్నారు? మూల 1 2 3 4. పూర్వాషాఢ, పూర్వాషాఢ 1 2 3 4.
సార్.
ఎవరు నీది? ఎవరిది? ఎవరిదేం లేదా? పూర్వాషాఢ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ఉత్తరాషాఢ 1 తీసుకోండి. ఎవరో ఆ పాలసీని తీసారా వాళ్ళు?
నీళ్లు నీళ్లు తీసుకోండి.
వీళ్ళు ఇప్పుడు చేస్తున్నది ధనస్సు రాశి వాళ్ళు, సాజిటేరియస్. అంటే వీళ్ళు ఫోకస్డ్గా పోతారు.
నీళ్ళు.
సార్ కొంచెం
తీసిపెట్టు, ఎక్కువ ఏం అవసరం లేదు, ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ
సార్ ఊరికే అట్లా. సార్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్.
ఇక్కడ మళ్ళీ తర్వాత ట్యాంకర్తో వస్తారు నీళ్ళు.
సార్ ఇక్కడ చూడండి. రైట్.
హలో వినండి, ఇక్కడ వ్యాపారం పెట్టారు ఇక్కడ.
ఉత్తరాషాఢ 2 3 4, ఉత్తరాషాఢ 2 3 4 రండి. లేదు నీదా పట్టుకో. ఉత్తరాషాఢ శ్రవణం, శ్రవణం 1 2 3 4, ధనిష్ట 1 2, ధనిష్ట 1 and 2. ఎవరు లేరు, నువ్వే చేసుకో. నువ్వు కూడా ఉన్నావా? అరే అరే అరే,
Raghu,
అయిపోయింది కదా,
D3 news.
మధ్యలో పెట్టాల, తీయద్దబ్బా మొత్తం తీయకు. అది సరిగ్గా లేదు, నీళ్లు పోసారు, అది బాగాలేదు. రూట్స్ అన్ని
అన్ని
నీళ్లు పెట్టాలి. అడ్డతోడా బెసిక అడ్డసరం అంటారా? అడ్డసరం అంటారు. ఈ మేడం నక్షత్రం వచ్చేసి అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రానికి తగినటువంటి మొక్కను ఈమె నాటి నీళ్లు పోస్తా ఉంది. చేయండి, మరి అంత దగ్గర దగ్గర ఎందుకంటే చిన్న చెట్టు కదా. చాలు, ఓకే. ఇది అనమాట. భరణి ఎవరు? భరణి తొక్కండి, ఇక చేత్తో పెట్టండి, అయిపోయింది. మట్టి వేయండి. హలో అండి, టుడే జూన్ నెల 5వ తేదీ. ఇవాళ WEA అంటే వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే అని చెప్పి United Nations environmental programme UNEP అనేది ఒక ప్రపంచ బాడీ, ప్రపంచ సంస్థ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ప్రపంచంలో ఉన్నటువంటి యునైటెడ్ నేషన్స్లో ఉన్న మొత్తం దేశాలు ఎవరైతే సభ్యులుగా ఉన్నారో, నేషన్ మీద అది ఎన్విరాన్మెంట్ మీద సిగ్నటరీస్ ఎవరైతే ఉన్నారో 193 దేశాల నుంచి అధినేతలంతా ఏం చేశారంటే ఒక తీర్మానం చేశారు. ఏం తీర్మానం చేశారంటే పర్యావరణాన్ని మనం రక్షించుకోవాలా. పర్యావరణం రక్షించుకోవడం అంటే అది జనరల్గా ఏమైపోయిందంటే ఒక లిప్ హానర్స్ లాగా తయారైంది. ఏదో మాటలు మాట్లాడడము, ఒక డే వచ్చినప్పుడు ఒక రోజు ఏదో చేయడము అనేది. అట్లా కాకుండా ఇంట్రెస్ట్ ఏ విధంగా క్రియేట్ చేయాలంటే అది స్కూల్స్లో కానీ, కాలేజెస్లో కానీ, యూనివర్సిటీస్లో కానీ, లేదా లోకల్ బాడీస్లో, పంచాయతీలలో కానీ, గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో కానీ, లేకపోతే వరల్డ్ బాడీస్లో కానీ, any institution for that matter, awareness అనేది తీసుకొని రావాలి. ఎందుకు తీసుకురావాలంటే this is the time we have to act. ఇప్పుడు కనుక మనము యాక్షన్లోకి దిగకపోతే we lose so much in future. ఎందుకు అంటే క్లైమేట్ చేంజ్ ఒకటి, వాతావరణంలో విపరీతమైనటువంటి పెను మార్పులు వస్తూ ఉన్నాయి. క్లైమేట్ చేంజ్, ఆ క్లైమేట్ చేంజ్ UNEPకి అంతర్గతంగా క్లైమేట్ చేంజ్లో కూడా పెద్ద ప్రాజెక్టులు చేశాము. వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్ నేను చేసేటప్పుడు యాజ్ ఎ కంట్రీ హెడ్ నేషనల్ అగ్రికల్చరల్ టెక్నాలజీ ప్రాజెక్ట్ ఉండే అప్పుడు I was working in ICAR, Indian Council of Agricultural Research. దాంట్లో అంతర్గతంగా we were supposed to make contributions for the development of our own country first, our own region, because ICAR అనేది ఒక పెద్ద సంస్థ. ప్రపంచంలోనే మనకు చెప్పాలంటే నార్స్ అంటే నార్స్ వ్యవస్థలో, నేషనల్ అగ్రికల్చరల్ రీసెర్చ్ సిస్టమ్స్లో ప్రపంచంలోనే నెంబర్ 1 అది. అటువంటి సంస్థ, అటువంటి బాడీ, యూనివర్సిటీస్ అయితేనేమి, అగ్రికల్చర్కి సంబంధించి, హార్టికల్చర్కి సంబంధించి, anything and everything related to agriculture, fisheries అయితేనేమి, ఎనీథింగ్ డైరీయింగ్ అయితేనేమి, అన్నిట్లకు వాటి అంతర్గతంగా మనకు క్లైమేట్ చేంజ్లో జరగబోయే మార్పులు ఏంటి, ఆ మార్పులకు అనుగుణంగా మనం ఏ విధంగా టెక్నాలజీని జనరేట్ చేయాలా అనే పద్ధతిలో we were given. I was country head for handling research programs and the policies, to give a policy direction to the government also, Government of India. I worked there as a country head. ఆ అంతర్గతంగా చేసినప్పుడు ఏమైందంటే ప్రతి స్టేట్తో, ప్రతి యూనియన్ టెరిటరీ తోటి నాకు ఇంటరాక్ట్ కావాల్సిన అవసరం పడింది. ఎందుకంటే ఫండింగ్ ఇవ్వాలి కాబట్టి ఆ పర్టికులర్ పరిస్థితుల్లో చేయాల్సి వచ్చింది. అప్పుడు యుఎన్ఈపి ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారము ప్రతి ఒక్కరు, ప్రతి కంట్రీ కూడా దీనికి కట్టుబడి ఉండాలా, పర్యావరణాన్ని రక్షించుకోవాలా అనేది. పర్యావరణం అంటేనే ఏదో గాలి, నీరు, ఆకాశం, భూమి అని ఏదో జనాలు ఏదో చెప్పేయడం, చప్పట్లు కొట్టడం, పిల్లలకు చాక్లెట్లు పంచడం జరిగిపోతూ ఉండే. అట్లా కాదు, నిజంగా యాక్షన్లోకి దిగాల. యాక్షన్ పాయింట్స్ ఏంటివో ఆ యాక్షన్ పాయింట్స్కి అనుగుణంగా ప్రోగ్రామ్స్, పాలసీస్ రూపకల్పన చేయాలా. అవి చేయాలంటే దానికి ఒక నిధి ఉండాలి, ఒక సంస్థ ఉండాలి. ఇప్పుడు యునైటెడ్ నేషన్స్ అంటే ఐక్యరాజ్య సమితి. ఐక్యరాజ్య సమితిలో అంగంగా, ముఖ్య అంగంగా ఎఫ్ఏఓ ఉంది. ఎఫ్ఏఓ అంటే Food and Agricultural Organization. Food and agriculture, food సంబంధించిన పాలసీస్, అగ్రికల్చర్కి సంబంధించిన పాలసీస్ ఎఫ్ఏఓ ఇస్తుంది. దాని హెడ్ క్వార్టర్స్ రోమ్లో ఉంది ఎఫ్ఏఓకు. అట్లానే యుఎన్ఈపి అనేది ఉంది, యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రామ్, పర్యావరణానికి సంబంధించినటువంటి ఒక బాడీ. దాని అంతర్గతంగా దాంట్లో క్లైమేట్ చేంజ్ వస్తుంది, ఎన్విరాన్మెంట్ వస్తుంది. మా సైంటిస్ట్, ఈయన ఎన్విరాన్మెంటల్ సైంటిస్ట్ డాక్టర్ నాగిరెడ్డి కూడా మంచి సర్వీస్ చేశాడు. ఈ సంస్థలోకి వచ్చిన తర్వాత నేను క్లైమేట్ చేంజ్ ప్రాజెక్ట్ చేశాను అన్నప్పుడు నాకు తగినంత వరకు ఎవరు దొరకలేదు క్యాండిడేటు. ఈ క్యాండిడేట్ నాకు దొరికాడు అప్పట్లో. ఈయనతోనే ఈ పనులన్నీ ఈయన ద్వారా, సంబడి హ్యాస్ టు గైడ్ కదా. So I was guiding body and he has been deciphering all the information, collecting the things and recruiting staff also, whatever is, whosoever is required. దానికి అంతర్గతంగా రేర్ అంటే చాలా rare plants, endemic plants, threatened plants, అటువంటి మొక్కలన్నీ తీసుకొచ్చి ప్రొక్యూర్ చేసుకొని మనము ఈ సంస్థలో శ్రీకృష్ణదేవరాయ కాలేజ్ ఆఫ్ హార్టికల్చరల్ సైన్సెస్లో మనం ఎస్టాబ్లిష్ చేశాము ఇప్పటికి. గత 6 సంవత్సరాలుగా మనము అవన్నీ చేశాము. మీరు వస్తే అవన్నీ చూపిస్తాడు మా కొలీగ్, ఎన్విరాన్మెంటల్ సైంటిస్ట్ ఈయన డాక్టర్ నాగిరెడ్డి.
దానికి అంతర్గతంగా అది చాలదు అన్నట్లుగా ఇప్పుడు మేము చేస్తున్న కార్యక్రమం ఏంటంటే World Environmental Day, WED, World Environmental Day ఈ రోజుగా ప్రకటించింది. ఆ థీమ్ ఏంది అంటే plastic pollution, let us stop it. Plastic పొల్యూషన్ను మనము తగ్గించాలి. ఎందుకు అంటే ఇప్పుడు మనకు ఇనీషియల్గా 1970స్లో, 1950స్లో ప్లాస్టిక్స్ వచ్చినప్పుడు ఆహా ఓహో చాలా బాగా అయింది, లైఫ్ ఈజీ, ప్లాస్టిక్ కవర్స్ వస్తాయి, ప్లాస్టిక్ బాటిల్స్ వచ్చాయి, ప్లాస్టిక్ బకెట్స్ వచ్చాయి, anything and everything was very light, చాలా బాగుంది లైఫ్ అని అనుకున్నాం. కాకపోతే అదే ప్లాస్టిక్ ఇప్పుడు మనకు తలనొప్పిగా తయారైంది. ఆ ప్లాస్టిక్ నిర్మూలన కోసమే ప్లాస్టిక్ పొల్యూషన్ ఫ్రీ ఇయర్గా ఈ సంవత్సరాన్ని ప్రపంచ సంస్థ కూడా ఒప్పుకున్నది. ఇది ఆల్ ఓవర్ the world అదే థీమ్ మీద నడుస్తుంది, ప్లాస్టిక్ ఫ్రీ. ప్రతి చోట కూడా ప్లాస్టిక్ ఫ్రీ జోన్. ఇప్పుడున్న ప్లాస్టిక్ మూలంగా ఎంత అవుతుందంటే సుమారు 450 మిలియన్ మెట్రిక్ టన్నుల ప్లాస్టిక్ ప్రతి సంవత్సరం ఉత్పత్తి అవుతుంది ప్రపంచం మొత్తం మీద. దాంట్లో 70% of it will not degrade. ఈ ప్లాస్టిక్ అనేది డిగ్రేడే కాదు. అది డిగ్రేడ్ కావాలంటే వందల సంవత్సరాలు పడుతుంది. కొన్ని అయితే లైట్ ప్లాస్టిక్స్ అయితే 100 సంవత్సరాలు పడుతుంది. కొన్నిట్లో even 450 years also it will take టోటల్గా న్యాచురల్గా డిగ్రేడ్ కావాలంటే. చేయడం వల్ల ఏమవుతుంది? పొల్యూషన్ వస్తుంది. పొల్యూషన్ వచ్చిందంటే ఏంది? కార్బన్ డైఆక్సైడ్ ఎమిట్ అవుతుంది. Carbon dioxide or equivalent methane కావచ్చు, ఇంకా any other thing, oxides of nitrogen, methane, carbon and so on and so forth. Even vehicular pollution కూడా ఉంది. అవి తగ్గించుకోవాలంటే ఆ ఎమిషన్స్ వల్ల కార్బన్ డైఆక్సైడ్ అట్మాస్ఫియర్లోకి పోతుంది. కార్బన్ డైఆక్సైడ్ను ఏ విధంగా తీసుకుంటాయి? మొక్కలు మాత్రమే తీసుకుంటాయి. ఎందుకు మొక్కలు నాటుతున్నాము అంటే అదంతా our plants, planetary system will work as a cushioning agent for absorbing the atmospheric carbon dioxide and fixing it. అర్థమైంది కదా?
Okay sir, okay, thank.
అది ఒకటి. కాబట్టి మొక్కలు నాటడం అనేది చాలా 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 ఇంపార్టెంట్. దానికోసము we plan to this as a part of this program 1000 plants మేము ప్లాంటింగ్ చేస్తూ ఉన్నాం. ఇంతకు ముందు కూడా చేసాము. మేము చేసినటువంటి మీకు కనిపిస్తూనే ఉన్నాయి బార్డర్లో. దానికి అంతర్గతంగా అవేర్నెస్ అనేది ఒకటి క్రియేట్ చేయాలి. ఎవరైతే పుట్టారో ఏ ఏ మొక్కలు నాటితే బాగుంటుందో. ఎన్విరాన్మెంట్ అంటేనే మనకు వచ్చేది ఏంటంటే, ఎన్విరాన్మెంట్ అంటేనే ఆక్సిజను, కార్బన్ డైఆక్సైడ్, నైట్రోజను, ఈ గ్యాసెస్ ఇవన్నీ మనకు వస్తాయి. అదే కాదు, ఎన్విరాన్మెంట్లో as a part of that మనం తీసుకునే దాంట్లో ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి ప్రతి మొక్కకు కూడా. ఎందుకు నక్షత్ర వనాలు మనం వేస్తున్నాము? ఎందుకు నక్షత్రాలకు 27 నక్షత్రాలు ఉన్నాయి. అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నుంచి అప్ టు రేవతి 27 నక్షత్రాస్ ఆడతాయి. ఆ 27 నక్షత్రాస్కు ఏ ఏ ప్లాంట్ అయితే ఏ ఏ ఎనర్జీస్ను తీసుకోగలవో ఆ మొక్కలను ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి మా స్టాఫ్ ద్వారా, మా స్టూడెంట్స్ ద్వారా మా సపోర్టింగ్ స్టాఫ్ ద్వారా అందరి ద్వారా వాళ్ళకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో నాటిస్తూ ఉన్నాము.
Right sir. Okay sir.
దాని గురించి వాళ్ళు కేర్ తీసుకుంటారు.
Right sir.
Thank you అండి, thank you very much.
నేను శ్రీకృష్ణదేవరాయ ఉద్యాన కళాశాలలో పర్యావరణ శాస్త్ర విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను.
కొంచెం గట్టిగా.
సో ఈరోజు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేలో భాగంగా టోటల్గా మా కాలేజ్ క్యాంపస్లో 1000 రకాల మొక్కలని మేము విద్యార్థులతోటి మరియు మా కొలీగ్స్తో తర్వాత కాలేజ్ అసోసియేట్ డీన్ ఆధ్వర్యంలో చాలా భారీ ఎత్తున అన్నీ కూడా ప్లాంటేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా పర్యావరణంలో అనేక రకాల మార్పులు వస్తున్నాయి రోజు రోజుకి. ప్రపంచ జనాభా పెరుగుతుండటంతో ఆహార కొరత కావచ్చు, వసతి కొరత కావచ్చు, దీనికోసము అడవులను విచక్షణ రహితంగా నరికివేయడం వల్ల అడవి జంతువులు కావచ్చు, అనేక రకాల మొక్కలు, చాలా విలువైన మొక్కలు అన్నీ కూడా అంతరించిపోయేటువంటి ప్రమాదంలో ఉన్నాయి. సో పూర్తిగా జీవ వైవిధ్యం అనేది దెబ్బ తింటా ఉన్నది. మన ఆంధ్రప్రదేశ్లో 33% ఉన్నటువంటి అడవుల శాతం ఇప్పుడు 22%కి వచ్చింది. దీనికి కారణం ఏమంటే ఇంకా ఆంథ్రోపోజెనిక్ యాక్టివిటీస్ అనేటువంటి డే బై డే ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. అంటే పొల్యూషన్ ప్రాబ్లం కావచ్చు. సో ఈ విధంగా అవన్నీ అంతరించిపోయే మొక్కలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వాటిని ఇక్కడ శేషాచలం కొండల నుంచి, వెస్టర్న్ ఘాట్స్ నుంచి, తర్వాత నల్లమలైస్ నుంచి వాటిని తీసుకొని వచ్చి మా కాలేజీలో ప్రొటెక్ట్ చేయడం జరిగింది. ఈ ఫ్యూచర్ జనరేషన్లో ఆ మొక్కలన్నీ కూడా ఉపయోగపడతాయి. ఒక మొక్క దాదాపుగా ఫ్యూచర్లో 2 lakhs పెట్టినా కూడా దొరకనటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉంది. మాకు దీనికి కారణం ఏమంటే ఫారెస్ట్ ఫైర్స్ కావచ్చు, ఓవర్ గ్రేజింగ్ కావచ్చు, ఈ యాక్టివిటీస్ అన్నీ జరగడం వల్ల టోటల్గా మొక్కలే కాకుండా జంతువులు కూడా నశించిపోతున్నాయి అనేసి నేను చెప్తున్నాను. మాకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోఆపరేషన్ చేసినందుకు thank you for the district forest officer in Anantapuram and thank you one and all అండి.
ఎన్విరాన్మెంట్ డే కారణంగా మనం ఇక్కడ చాలా ప్లాంటేషన్ చేసాం. ఇక్కడ నక్షత్ర వనము, నవగ్రహ వనము, రాశి వనము నాటించాము. మనం రోజు రోజులో మన ప్లాస్టిక్ అనేది మన డైలీ ఆబ్జెక్ట్స్లో పనిచేస్తుంది. ఫుడ్ కూడా మనం తీసుకుంటామంటే ఫుడ్ కంటైనర్స్ కూడా ప్లాస్టికే. వివరంగా చెప్పాలంటే మన బాడీలో ప్లాస్టిక్ మాలిక్యూల్స్ ఎక్కువ ఉన్నాయి. సో మన సర్వే ప్రకారం మన బాడీలో ఉన్న ప్లాస్టిక్ మాలిక్యూల్స్ను ఒక చిన్న సైజ్ ప్లాస్టిక్ బాటిల్ తయారు చేయొచ్చు. సో నిర్మూలంగా మన ప్లాస్టిక్ని డిగ్రేడ్ చేయాలంటే ఇట్లాంటి చెట్లు నాటిస్తే అవి అట్మాస్ఫియర్లో, సాయిల్లో ఉన్న ప్లాస్టిక్ మైక్రోబ్స్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకు చెట్లు నాటిస్తుంది. Happy one environment day.
నా పేరు డాక్టర్ సాయిదుర్గ శివరూప్ కుమార్. ఎస్కేసిహెచ్ఎస్ క్యాంపస్లో నేను ప్లాంట్ పెథాలజీ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాబ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మనం వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేగా మనం ఎవ్రీ ఇయర్ జూన్ 5న మనం సెలబ్రేట్ చేసుకుంటుంటామండి. అందులో భాగంగా ఈరోజు పల్లె రఘునాథ్ రెడ్డి సార్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మా అసోసియేట్ డీన్ అయినటువంటి డాక్టర్ నారాయణ రెడ్డి సార్ సమక్షంలో మేము పిల్లలతో పాటు మా యొక్క కొలీగ్స్ అందరం కలిసి ఇక్కడ సుమారు 900 మొక్కలు ఈరోజు మేము ప్లాంటింగ్ చేయడానికి సంకల్పించుకున్నాం అనమాట. అందులో మనం నార్మల్గా ఎప్పుడు రోడ్ సైడ్ అవెన్యూ ప్లాంట్స్ అటువంటివే కాకోకుండా ఈ స్పెసిఫిక్గా ఈ సంవత్సరం మేము తీసుకున్న ఒక స్ట్రాటజీ ఏంటంటే, ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ జన్మ జన్మదినం బట్టి వాళ్ళ యొక్క రాశి, వాళ్ళ నక్షత్రము, వాళ్ళ వారము, ఈ మూడింటిని బేస్ చేసుకొని మనం ఒక్కొక్క వారానికి ఒక్కొక్క రోజు, అంటే గ్రహం, మనం ఈరోజు ఒక గ్రహం, రేపు అంటే సోమచంద్ర అట్లా అంటాం కదా మనం. అలాగా 9 గ్రహాలకి 9 చెట్లు, తర్వాత 27 నక్షత్రాలకి 27 చెట్లు, తర్వాత మనకు 12 రాశులకి 12 చెట్లు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ వీటిలోనే ఒక భాగంగా ఉంటారు కదా. అలా చేయడంతో పాటు ఒకటి ఏంటంటే మనం ఈ స్పిరిచువాలిటీ, మనం చేసే ఈ నేచర్ ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీతో పాటు ఒక స్పిరిచువాలిటీ అనమాట. సో ఆ రెండింటిని జోడించి మనం ఈ రకంగా చేయడం వల్ల గుడ్డిగా కాకోకుండా, అంటే ఏంటి ఇప్పుడు మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులం, అందులో భాగంగా మనం ఏం చేస్తున్నాం ఇక్కడ, ఈ పలానా మొక్కను మనం ఐడెంటిఫై చేయగలగాలి. పిల్లలు అనేవాళ్ళు ఈ ఎన్విరాన్మెంట్ డే అనే భాగంగా మొక్కలు నాటడమే కాకుండా ఈరోజు వాళ్ళు ఎక్స్ప్లోర్ అవుతున్నారు. 27 రకాల నక్షత్రాలకి 27 రకాల మొక్కలు నాటడం అంటే ఇదివరకు వాళ్ళు ఎప్పుడు చూసింటారు, వాళ్ళ పేర్లు తెలిసింటుంది కానీ చూసింటారు. అలా వాళ్ళకి ఏమవుతుందంటే మా పిల్లలకే కాకుండా రేపొద్దున ఇది నీట్గా ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత బయట నుంచి చిన్నపిల్లలు కావచ్చు, ఇంటర్మీడియట్ పిల్లలు కావచ్చు, బాటనీ డిగ్రీ పీపుల్ కావచ్చు, వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళకు ఒక ఐడెంటిఫికేషన్ లాగా దాని యొక్క పుట్టుపూర్వతాలు, దాని యొక్క క్లాసిఫికేషను, దాని యొక్క స్పెషల్ క్యారెక్టర్స్, అది ఏంటి, వాటి యొక్క మెడిసినల్ యూజెస్ ఏంటి, దానికి మనం మన పురాణాలలో కూడా చెప్తూ ఉంటారు అనమాట. మనకి ఏదైనా కలిసి రావట్లేదంటే అయ్యా మీరు ఈ చెట్టుకి రోజు ఒక 21 సార్లు ప్రదక్షిణ చేయండి, ఒక వారం రోజులు లేదా ఒక 40 రోజుల మండలం పాటు అట్లా అంటుంటారు. ఎందుకంటే మనకు తెలిసిందే, చెట్లు లేనిది మనం లేము, ప్రాణవాయువు మనకు దాని నుంచే వస్తూ ఉంటుంది. అలా మనం చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి, మనకు తెలియదు అంతే. ఏమంటే మనం గుడ్డిగా కొట్టిపారేస్తుంటాం. అది మనం కొంచెం మానుకొని దాని వెనకాల ఉన్న అంతరార్థం మనం తెలుసుకున్న తర్వాత మనం దానికి భక్తులం అయిపోతాం, డివోషన్ అయిపోతాం అనమాట. చెట్టును మనం దగ్గరుండి పెంచితే దాని మీద పెరిగే ఆ అనురాగం అనేది మనకి ఏం చేస్తుందంటే మనలో ఒక తెలియని మా చైతన్యం తీసుకొస్తుంది అనమాట. సో ఆ రకంగా మాకు డాక్టర్ నారాయణ రెడ్డి సార్, నాగిరెడ్డి సార్ అని మా ఎన్విరాన్మెంటల్ సైంటిస్ట్ అనమాట. ఆయన చాలా కష్టపడి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మొత్తం 900 మొక్కలు తీసుకొచ్చారు. అందులో ఈ రకాల వివిధ రకాల మొక్కలన్నీ కూడా తీసుకొచ్చి ఈరోజు మేము అన్నీ కూడా ఈ ఎన్విరాన్మెంటల్ డేని సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం అనమాట. Thank you sir.
Myself P. Jhansi, studying 4th year BSc Horticulture in Sri Krishna Devaraya College of Horticultural Sciences, Anantapur. As a part of World Environmental Day celebration, our college have decided to plant about 1000 plants provided by the Forest Department of Anantapur. It is the day that commemorates the importance of environment for the sustainability of livelihood. With the theme, Beat the Plastic, we have decided to plant 1000 plants in our college premises. It is important for the collective action of all to tackle the problem of plastic, which is increasing day by day in our country, India. So, as a part of this celebration, it is our duty and responsibility To reduce the pollution, that is the plastic pollution, which is the theme. So we have planted about 1000 plants today. Thank you. Under the guidance of our Associate Dean Dr. N. Narayan Reddy Garu and Nagireddy Sir Garu, we have planted Navagrahavanam, Nakshatravanam and Rashivanam in our college premises. Thank you.
How about your feeling?
So we had a At last, I would like to conclude that by planting we had a good experience on this World Environment Day because we were a part of planting.